అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి ఆ అల్లా యొక్క పవిత్రమైన పరిశుద్ధమైన నామంతో ప్రారంభిస్తున్నాను. ధార్మిక సోదర సోదరీమణులారా, గత వీడియోలో మనం దేవుని యొక్క పుట్టుక గురించి మన ధార్మిక గ్రంథాలైన bhagavadgita, bible, quran కనుక ప్రశ్నిస్తే అవి ఏ విధమైన సమాధానం ఇచ్చాయో తెలుసుకుందాం. దేవునికి పుట్టుక లేదు అని, అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాదు, ఆయనకి ఏ సంతానము లేదు, ఆయన ఎవరి సంతానము కాదు అని మన ధార్మిక గ్రంథాలు సమాధానం ఇచ్చాయి. అదేవిధంగా నేటి ఈ కార్యక్రమంలో భాగంగా నేను మీ ముందు దేవుడు కంటికి కనిపిస్తాడా అనే విషయం గురించి మన ధార్మిక గ్రంథాలైన bhagavadgita, bible, quran కనుక ప్రశ్నిస్తే అవి ఎటువంటి సమాధానం ఇస్తున్నాయో ఒక్కసారి తెలుసుకుందాం. శ్వేత శ్వేతారోపనిషత్తు నాలుగో అధ్యాయం ఇరవై మంత్రంలో ఈ విధంగా రచించడం జరిగింది. నా సందుస్సే తిష్టతి రూపమాస్య నచాక్షుష పచ్చతి కచ్చనైనం. దేవుని యొక్క రూపం అనేది ఇంద్రియాల పరిధిలో నిలవదు, కనులతో కూడా ఆయన్ని ఎవరు చూడలేరు. అదేవిధంగా భగవద్గీత ఏడో అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకంలో అవ్యక్తం అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. ఈ పదం యొక్క అర్థం ఏమిటంటే, అవ్యక్తం అంటే కంటికి కనబడని వాడు, కంటికి కనిపించనిది అని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా బైబిల్ గ్రంథం ఒకటో తిమోతి ఆరో అధ్యాయం పదహారో వాక్యంలో ఈ విధంగా బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. మనుషులలో ఆయన్ని ఎవరు చూడలేరు, ఎవడూను చూడనేరడు. అంటే సృష్టిలో ఎవరు ఆ దేవుణ్ణి చూడలేరు, చూడలేరు కూడా అని వివరించడం జరుగుతుంది. అదేవిధంగా అంతిమ దేవగ్రంథమైన quran గనుక ఒక్కసారి మనం ప్రశ్నిస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా quranలో సూర్య అల్ అనాం సూర్య నంబర్ ఆరు ఆయత్ నంబర్ నూట మూడులో ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది. బిస్మిల్లా ఇర్రహమాన్ రహీం. లా తుద్రికుముల్ అబసార్ వహువల్ ఇదురుకుముల్ అబసార్ వహువల్ లతీఫుల్ ఖబీర్. దీని అర్థం ఏమిటంటే, ఎవరి చూపులు ఆయనను చేరుకోజాలవు, ఆయన మాత్రం అందరి చూపులను చేరుకోగలడు. ఆయన సూక్ష్మ దృష్టి కలవాడు, సర్వం తెలిసినవాడు. అంటే మానవు చూపులు ఆయన చేరుకోలేవు, కానీ ఆ దేవుని యొక్క చూపు అనేది సృష్టి మొత్తం ఆవరించి ఉందని తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన ధార్మిక గ్రంథాలైన bhagavadgita, bible, quran ఇస్తున్న సారాంశం ప్రకారం దేవుడు కంటికి కనిపించడని, ఆయన ఇంద్రియాల పరిధిలో ఆయన రూపం నిలవదు అని, ఆయన ఎటువంటి మానవుని చూపులు ఆయన చేరుకోలేవని, ఆయన సూక్ష్మ దృష్టి కలవాడని తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ధార్మిక సోదర సోదరీమణులారా, నేను చిట్ట చివరిగా ఆ ఏకైక దైవాన్ని ప్రార్థించేది ఏమనగా, ఆ ఏకైక దైవము మన అందరినీ ఆ ఏకైక దైవం యొక్క గుణగణాల గురించి తెలుసుకుని ఆయననే ఆరాధిస్తూ మన జీవితాన్ని కొనసాగించేటటువంటి సద్బుద్ధిని మనందరికి ప్రసాదించాలని కోరుకుంటూ నేను నా ఈ మాటను ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.